ట్రాన్స్పోర్ట్ బంద్ చేసినాడు దొంగ జీవో తెచ్చి అంతకుముందు మేము అనంతపురం ఉంటే హైదరాబాద్ పంపించే వాళ్ళము మరి అది అది అదంతా నీట్గా చెప్పు నా ఇక్కడ ఇది చూపించుకుంటూ మాట్లాడు.
తెలుసు ఆడు దొంగ అయితే ఆడు ఈ- ఆడు పెద్ద దొంగ ఈడు చిన్న దొంగ ఆడు ఆడు పెద్ద దొంగ ఈడు చిన్న దొంగ అది ఆడు పెద్ద దొంగ ఈడేమో చిన్న దొంగ అది
ఆ, రోడ్డు ముందు ఆ, లేదు మీడియా.
గౌడ కులాలకి ఎవరు మంచి చేశారన్న?
ఎన్టీ రామారావు గారు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఆధార పథకం కింద మోగులు కత్తులు సైకిళ్ళు అన్ని ఇచ్చాడు ఆ మీ
ఎన్టీ రామారావు ఎందుకు అంత పిచ్చి మీకు ఎన్టీ రామారావు అంటే?
ఆ?
ఎన్టీ రామారావు ఏం చేశాడు?
రెండు సంవత్సరం మద్యపాన నిషేధం చేసినాడు రెండు సంవత్సరాలు ఏకదమ్మున. అది దండం పెట్టుకోవాలి రామారావు గారికి. అసలు అన్ని నా పన్నెండు మంది ఆ, ఎమ్మెల్యేలు ఇచ్చాడు మాకు గౌడు కులానికి పన్నెండు మంది ఎమ్మెల్యేలు ఇచ్చాడు ఎన్టీఆర్. మీకు ఏమేం కావాలో కోరికలు కోరుకోండి అని అడిగాడు. కష్టపడి పనిచేసి చెట్టు ఎక్కి కళ్ళు గీత కార్మికులు చెట్టు ఎక్కి రసం తీస్తున్నారు, మీకు ఏం కోరికలు కావాలో కా- కావాలంటే మీకు ఏమేం కావాలో నేను చేసి పెడతానని చెప్పి ఎన్టీఆర్ ఎలా అని చెప్పి వాగ్దానం చేశాడు చేశాడు అట్టాగే.
జగన్మోహన్ రెడ్డి ఆ-
ఓ పాడోడి సంగతి చెబుతావు నా దగ్గర అసలు ఆడి సంగతి చెబితే ఈ రోడ్డు మీద నుంచో నేను అసలు.
కానీ నవరత్నాలు అన్నీ ఇచ్చినాడు.
చూత్ పాడు పాడోడవుతాడు.
ఏందన్నా మీరు మళ్ళీ నవరత్నాలు ఇచ్చినాడు అందరినీ కాపాడుతున్నాడంట.
ఏం నవరత్నాలు ఇచ్చేది ధీత్. పాడు మొహముడు అవుతాడు.
తాత అవ్వా అవ్వా తాత అని.
ఆ, అవ్వ అవ్వ తాత మా అప్ప చెల్లెలకి ఎత్తున్నాను పద్దెనిమిది ఏళ్ళని నిన్న బటన్ నొక్కుతాను అన్నాడు ఆ నరేంద్ర మోడీ వీడి సంగతి తెలియదు అనుకున్నాడు. అలాగే నా కొడుకు నరేంద్ర మోడీ గాడు. ఆ నరేంద్ర మోడీ గాడు కొడుకు. ఆ? ఆడేదో మొన్న మూమెంట్లో పోయిన సంవత్సరం రెండు వేల రూపాయలు మొన్న నొక్కి ఇప్పుడు ఈ నేను ఇదిగో అప్ప చెల్లెలు నొక్కుతున్నా నేను డబ్బులు డబ్బులు కాదు ఇచ్చేదాడు ఏమి నమ్ముతాడే కానీ
పిల్లలందరూ ఇంగ్లీష్ మీడియం చదువుకుంటున్నారంట.
తూ ఇంగ్లీష్ మీడియం వాడి పాడి మీడియమా?
ఉమ్.
ఆ? డబ్బులుండి మనం చదివించుకోలేము డబ్బులుంటే కారులో తీసుకెళ్ళచ్చు పిల్లల్ని కాలేజీకి డబ్బులే ఉండాలి కానీ
ఉమ్. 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 మూడు రాజధానులు అంటున్నాడు.
మూడు ఐదు రాజీనాలు అంటాడు ఆడి నోటికి వచ్చిందల్లా చెబుతాడు ఆడి మంటేం పోయింది ఆడు ఉంటేనేగా అసలు మళ్ళీ గెలిస్తేనేగా ఆ, ఐదు రాజీనాలు చేస్తాను మళ్ళీ వచ్చే చంద్రబాబు నాయుడు ఉంది రమ్మను రెండు కోట్లు పందెం ఉంది నాయకురే రెండు కోట్లు క్యాష్ ఉంది రెడీలో ఆ, డైరెక్టర్గా ఈ కోటి రూపాయలు ఇమ్మను రెండు కోట్లు కోటి ఇమ్మను రెడీలో
ఉమ్. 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 నూట డెబ్బై ఐదు స్థానాలు గెలుస్తామంటున్నాడు స్వామి.
ఆ, నూట డెబ్బై ఐదు కాదు రెండు వందలు చెబుతాడు అవి కూడా ఆ తెలంగాణ ఓట్లు కూడా మనకి చీలకుండానే అవి కూడా కలుపుతాడు మొత్తం అది ఇక్కడ ఉన్న నూట డెబ్బై అయితే మొత్తం రెండు వందలు చెబుతాడు ఆ నోటికి వచ్చిన వాళ్ళు తెలిస్తేనే కాడి చెప్పడానికి ధుత్.
ఉమ్. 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 ఆ. ఇప్పుడేం చేయలేదంటావా? ఆ. ఈడే కదా నీకు పక్కన దగ్గరలో ఉన్నాడు జ- జగన్మోహన్ రెడ్డి.
దగ్గరలో ఉండా ఏముండా సుఖం లేదు అసలు రోడ్డు మీద తీసుకొచ్చాడు మోకు కార్మికుల్ని ఇళ్ళకి వచ్చేవాళ్ళు కళ్ళు తాగేవాళ్ళు ఇలా తారు రోడ్డు నడి రోడ్డు మీద తీసుకొచ్చాడు ఆ.
ఆ. ఆ. ఆ.
రోడ్డు మీద చంద్రబాబు ఉన్నప్పుడు అసలు అబ్బో మా ఇంటికాడ జనం ఈ రకంగా ఉండేవాళ్ళు కళ్ళు తాగేవాళ్ళు ఆ, ఈ రకంగా ఉండేవాళ్ళు తేని చుట్టూ ఉన్నట్టు ఉండేవాళ్ళు ఎవడు డబ్బులు ఇచ్చాడో ఎవడు డబ్బులు ఇవ్వలేదు కూడా తెలియదు ఆ, ఈయన గారు వచ్చి ఆగం చేసి వెళ్ళిపెట్టాడు పరిశ్రమ
ఆ. ఉమ్. నా సో నిజం చెప్పిన సొంత చిన్నాయన వివేకానంద రెడ్డిని ఎవరు చంపినారనా?
ఈడే ఈడే
ఏ జగన్ ఆ!
ఈడే ఈ తెలుగుదేశం వాళ్ళ మీద బలవాలని తెలుగుదేశం వాళ్ళ మీద బలవాలని అమాయకుల వాళ్ళు వాళ్ళ మీద బలవాలని
ఆ! హ్మ్. హ్మ్. నా ఆళ్ళ రామకృష్ణారెడ్డి బాగా చేస్తాడు కదన్నా మీకి.
ఆగ అసలు ఆడు డబ్బులు వ- వ- నాలుగు వందల యాభై కోట్లు ఎత్తుకెళ్తే చూద్దామని చెప్పి ఊళ్ళోకి నిన్న ఎమ్మెల్యే వస్తే ఎమ్మెల్యే అమ్మట కా- కాసిన క్యాండిడేట్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన క్యాండిడేట్ అమ్మట వచ్చి క్యాన్ వచ్చేస్తా మొహం జల్లు అడుగుతారండి. మా ఉన్న సైకిల్ షాప్ కూడా మా సెంటర్లో సైకిల్ షాప్ మా పిల్లోడిది.
హ్మ్.
యార్లగడ్డ నెమ్మయ్య నెంబరు యార్లగడ్డ సాంబయ్య నా పేరు యార్లగడ్డ పుల్లయ్య ఆ?
హ్మ్. హ్మ్. హ్మ్.
అడుగుతానంటే వద్దు బాబాయ్ పాని పాని అన్నాడు వీళ్ళు వచ్చారు మీకు జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇచ్చి అసలు పాత ఎమ్మెల్యే ఏడి వీళ్ళు కా- వీళ్ళు వచ్చారా యా పాత ఎమ్మెల్యే ఏడి ఆ ఓట్లు అడతాని పాత ఎమ్మెల్యే ఉండాలిగా నేను పలానా గ్రామాన్ని పలానా పని చేశానని ఉండాలిగా ఆ?
హ్మ్. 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 హ్మ్.
ఏది పాత ఎమ్మెల్యే ఏడి ఏ లేదు డిపాజిట్ కూడా కోల్పోతారు వాళ్ళు అవును ఆల్రెడీ చంద్రబాబు నాయుడు వస్తాడని నేను ఒక యాభై వేలు పట్టే పందెం చంద్రబాబు నాయుడు కొడుకు వస్తాడు లోకేష్ బాబు వస్తాడని ఒక యాభై వేలు ఆల్రెడీ ఇరవై రోజుల నాడే పట్టే పందెం ఆ, పట్టి రెడీలో ఉంది వేరే వాడు ఆ ప్లాట్లు బేరం చేసి అతను మంగళ అతను పున్నారెడ్డి ఏదో ఉంది పేరు అతను ఒక ఐదు లక్షలు పట్టాడంట నేను ఒక యాభై వేలు వాటా తీసుకున్నా అది
ఏంది లేదైతే. ఆ? ఆ! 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 ఆహా! హ్మ్. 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 అయితే మన కులానికి ఏం
ఆ, చీ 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 అసలు అటు పేరు చెప్పాక అసలు రోతనాయాలు అయితే రెడ్డిలో రోతరెడ్డి అవుతాడు రెడ్డిలోని రోతరెడ్డి ఆ, అసలు రెడ్డిల కులంలోనే రోతరెడ్డి ఆడు ఆ, ఆడు ఆ పక్కనే ఆడు జోగి రమేష్ కూడా లేడు ఆడిని మంగళ ఆడు విజయవాడ వెళ్ళి అడిగితే రెడ్డి గారు ఊరుకోడన్నా అడిగితే డబ్బులు లాక్డౌన్ పె- పెట్టి మూడు నెలలు ఆఫ్ చేశాడు కదా నా కొడుకు మూడు నెలలు పోయింది తినాలి మేము ఆ?
ఆ! ఆ! హ్మ్. అదే. హ్మ్. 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 లే.
లాక్డౌన్ పెట్టి మూడు నెలలు పని మన గౌడు కులాన్ని ఆఫ్ చేశాడు పని ఆ ఈడెక్కినా ఈడెక్కినాకే లాక్డౌన్ వచ్చింది ఇది- ఈ రోగాలు వచ్చినాయి కదా దానివల్ల లాక్డౌన్ పెట్టాడు కదా ఆఫ్ చేసి మూడు నెలలు ఆఫ్ చేశాడు ఆ ఈడు వచ్చినాక ఆగం అంతా
ఆ! హ్మ్. హ్మ్. ఎన్ని చెట్లున్నాయన్నా నీకి?
నాకు ప్రస్తుతానికి ఒక ఐదు ఉన్నాయ్యా ఆ, పొద్దున పూట ఒక మూడు చేస్తా సాయంత్రం ఒక రెండు చేస్తా
5 చెట్లు. హ్మ్. హ్మ్. ఎట్లా బతికేదెట్లా మళ్ళా?
లేదు బతుకులేదు పోలేదు
రోడ్లే రోడ్లే మా బతుకులు.
హ్మ్.
ఆ, రోడ్డు మీద రోడ్డు తెచ్చా అసలు నేనేంది పేరు కలిగిన నాయకుడిని నేను అసలు పెద్ద పేరు కలిగిన నాయకుడిని ఇవాళ పోలీసు వాళ్ళు వచ్చి అడుగు బేరేస్తారని పోయిండ్రి బాబు మీకు మీకు మీ డబ్బులు కూడా తీసుకుని అడుగు దింగాడు కదా జగన్ గడ అంట ఇట్టాగంట మీ డబ్బులు తీసుకుని అడుగు దింగి వాడు ఆదిరి పీకారంటారా అన్న
హ్మ్. హ్మ్. హ్మ్.
ముట్ట ముచ్చుకుని పోయిండ్రా బాబు అన్న.
హ్మ్.
అందుకని నన్ను మాట్లాడినారు ఎస్పీ డిఎస్పీ ఐజీ వచ్చింది సార్ ఇక్కడ నువ్వు చూస్తే వెళ్తాను తప్ప నన్ను కదిలి తప్పుకోనని చెప్పా ఇక్కడ కాదు పార్లమెంట్కి వెళితే మీ వ్యవహారం అని చెప్పా వీళ్ళు ఎంతలో ఉండాలి అంతలో ఉండాలన్న మా మేళం గారు ఉంది పార్లమెంట్లో అక్కడ మీరు తాడ తీసి ఫోన్ చేశానంటే ఐదు నిమిషాలు వచ్చింది మళ్ళీ వీళ్ళు ఎంతలో మీ డబ్బులు తీసుకుని వాడు తెంగాడు ఆ?
హ్మ్. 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 హ్మ్.
ఏం చేశారు వీళ్ళు అండి మీ డబ్బులు తీసుకుని అందులో ఉన్న డబ్బులు తీసుకుని వాడు తెంగారు ఏం చేశారు వీళ్ళు అన్ని ఆ.
హ్మ్. హ్మ్. అయితే ఏం లేదు ఇంకో నెలకి
ఆ, అయిపోయింది అసలు ఇవాళ రేపే రేపుడితో ఆడి చెక్కుపోవాలి అసలు మొత్తం ఆడి ఆవుజేవాలని అయిపోతాయి రేపుడితో అది రేపు పదహారో తారీఖు రేపేగా ఆ, రేపుడితో ఆడి ఆవుజేవాలు అయిపోయినట్టే ఆ, ఇంటికి పోవటమే కాడు
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. ఎన్ని ఎన్ని సీట్లు గెలుత్తారు టీడీపీ?
టీడీపీ నూట ఇరవై గట్టికి వస్తాయ్యా డౌట్ లేదు నూట ఇరవై గట్టికి వస్తాయి ఆ, లేదు లేదు చెప్పడం కాదు నాకు మొత్తం తెలుసు కదా నాకు ఓటు వచ్చే దాదాపు నలభై ఏళ్ళు అవుతుంటే ఆ.
హ్మ్. హ్మ్. నీకెవరైనా చెప్పినారా ఇట్లా చెప్పమని? ఆ! హ్మ్. హ్మ్.
నాకు మొత్తం తెలుసు గ్యా గ్యారెంటీ గెలుస్తారు నలభై నూట ఇరవై పై మాట కానీ తగ్గదు
ఏ పేరు ఏం పేరునా యా ఊరు?
నా పుల్లయ్య ఆత్మకూరు.